Hi friends, welcome back my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎక్కడికి వచ్చానో చూపిస్తా చూడండి. ఇదేనండి పాలేరు రిజర్వాయర్ అంటారు దీన్ని. వచ్చేసి మనకు ఈ సూర్యాపేట ఖమ్మం మధ్యలో ఉంటుందండి ఈ పాలేరు రిజర్వాయర్. ఈ లొకేషన్ చూడండి. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఇదేనండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బ్లూ డ్రమ్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆ బ్లూ డ్రమ్స్ లోనే చేప పిల్లలు కూడా పెంచుతారండి. ఆ చేప పిల్లలు మన ఊరు చెరువులలో చేపలు పోస్తారు కదా, సో ఈ పోయినకి తీసుకెళ్లే చేప పిల్లలు అక్కడ పెంచుతారు.
ఇదేనండి పాలేరు రిజర్వాయర్. అండ్ ఇది వచ్చేసి మన ఖమ్మంకి సూర్యాపేట మధ్యలో ఉంటుంది అనమాట. ఈ రిజర్వాయర్ వచ్చేసి చాలా పెద్దదండి, కొన్ని పూర్తి సెకండ్ నుంచి ఉంటున్నది అనమాట ఇదంతా కూడా. సో మా చిన్నప్పుడు కూడా కొన్ని మా ఊళ్ళల్లో వినాయకులు పెట్టినప్పుడు కూడా సో ఇక్కడికే వచ్చి వినాయకుని విగ్రహాలు కూడా ఇక్కడనే వేసేవారు అనమాట నిమజ్జనానికి వచ్చేసి. సో ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మొత్తం పొలాలు అనమాట, ఇవన్నీ కూడా పొలాలలో నాట్లేస్తున్నారు అనమాట. ఇక్కడ చూపిస్తారు చూడండి ఒకసారి, నాట్లేస్తున్నారు వీళ్ళంతా కూడా. చిన్న లొకేషన్. ఇటువైపు ఏమో పెద్ద రిజర్వాయర్ అనమాట. అది లొకేషన్ వచ్చేసి రిజర్వాయర్ అనమాట. ఇంతకుముందు ఇక్కడ నుంచి ఎక్కువ వెహికల్స్ వెళ్ళేది అనమాట. సో ఇప్పుడు ఏమైందంటే అక్కడ బ్రిడ్జి, ఒక్క నిమిషం ఆగండి, జూమ్ చేస్తా. ఇక్కడ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి నుంచి ఇప్పుడు అక్కడ అంటే కొత్త హైవే రోడ్డు పడింది అనమాట ఖమ్మానికి ఇక్కడికి. సో ఇప్పుడు వెహికల్స్ ఎక్కువగా అక్కడి నుంచి ఎక్కువ ఎక్కువ వెళ్తాయి అనమాట ఇవి. సో ఓ అక్కడ కనిపిస్తుంది కదండి, సో అక్కడ దాకా ఇదేనండి, ఇదే వాటర్ ఉంటుంది.
ఇంకొంచెం ముందుకెళ్ళి చూపిస్తా పదండి.
ఇదేనండి పాలేరు.
సో అక్కడ కూడా ఇంకొంచెం వాటర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా మార్గం ఉంటుంది అనమాట. ఇక్కడ చేపలు అమ్ముతారు. అండ్ ఇక్కడ కొంతమంది విజిట్ చేయడానికి కూడా, ఇక్కడ కూర్చోవడానికి కూడా కొన్ని గార్డెన్ లెక్క ఉంటుంది అనమాట ఇక్కడ అంతా కూడా.
ఇక్కడికి వచ్చేసాం అనమాట లోపలికి. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఇది బాగుంది, ప్రశాంతంగా కూర్చోనికి ఇక్కడ మంచిగా బాగుంది. సో ఇక్కడ నుంచి కాలువ వెళ్తుంటది అనమాట. ఇది వచ్చేసి కాలువ గేట్ల దగ్గరకు అనమాట ఇది. ఇది అయిపోయిన బోటింగ్ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, ఇక్కడ గంగమ్మ తల్లి గుడి కూడా ఉందన్నమాట ఇక్కడే వచ్చేసి. సో పక్కనే పెద్ద రిజర్వాయర్ అండ్ పక్కనే ఈ గంగమ్మ తల్లి గుడి కూడా.
ముందు నంది నందీశ్వరుడు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే పోతురాజు.
ఇక్కడ చూసుకున్నట్టయితే పక్కనే మనకు మిషన్ భగీరథ ప్లాంట్ కూడా ఉందన్నమాట. ఇక్కడే ఇక్కడ నుంచే చాలా పెద్ద మొత్తాన వాటర్ అంతా ఫిల్టర్ అవుతుంటది అనమాట. ఈ ప్లాంట్ దగ్గర నుంచే కొన్ని ఊర్లకు, చాలా ఊర్లకు సప్లై అవుతుంటది అనమాట. ఈ వాటర్ వచ్చేసి చాలా పెద్ద ప్లాంట్ అనమాట ఇక్కడ ఉన్నది. ఈ పాలేరు రిజర్వాయర్ దగ్గరే ఉంటది అనమాట ఇది కూడా.
అక్కడ కనిపిస్తుంది కదా అంతా కూడా ఇది అనమాట రిజర్వాయర్ నుంచి ఉంటుంది. ఇటు సైడ్ కాలువ, రెండు కాలువలు అంటే అటు ముందు సైడ్ ఒకటి వెళ్తుంటది, ఇటు వైపు ఒకటి వెళ్తుంటది. సో ఈ కాలువలు వచ్చేసి వేరే లాంగ్ చాలా దూరాన ప్రయాణిస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ గంగమ్మ తల్లి గుడి దగ్గర నుంచి ఇక్కడికి ముందుకెళ్ళి ఇక్కడ స్వాముల వాళ్ళు కూడా స్నానాలు చేస్తూ ఉంటారు అనమాట ఇక్కడ రోజు. సో ఇక్కడ నుంచే మనం మన ఊర్లలో వినాయకుని విగ్రహాలు పెడతాం కదా, నిమజ్జనాలు కూడా ఇక్కడ నుంచే చేస్తారనమాట. పెద్ద పెద్ద క్రైన్లతోటి చాలా విగ్రహాలు వస్తాయి అన్నమాట ఇక్కడికి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఇది. ఇదేనమాట పాలేరు రిజర్వాయర్. ఇది వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే సూర్యాపేటకు ఖమ్మంకి మధ్యలో ఉంటుంది అనమాట ఇదంతా కూడా. సో ఇక్కడ నుంచే వినాయకుని విగ్రహాలు నిమజ్జనాలు కూడా ఇక్కడనే చేసేవాళ్ళు అనమాట, పెద్ద క్రైన్లతోటి. అప్పుడు జనాలు అప్పుడు హవా ఏరే ఉంటుంది ఇది చూసుకున్నట్టయితే. ఇక్కడ ఫిషింగ్స్ కూడా చేస్తారు, పడతారు అనమాట. కాకపోతే మార్నింగ్ వస్తారు, మార్నింగ్ అండ్ ఈవినింగ్ వస్తారు. సో మనం మధ్యాహ్నం వచ్చాం కాబట్టి ఇప్పుడు కనిపించరు అనమాట, ఇప్పుడు వెళ్ళిపోతారు. సో బయట ఇప్పుడు చేపలు కూడా అమ్ముతారు అనమాట. సో ఇప్పుడు అది కూడా చూపిస్తారు చూడండి, బయట అక్కడ రోడ్డు పైన చేపలు కూడా అమ్ముతారు. సో బయటకు వస్తున్నాం అన్నమాట ఇప్పుడు ఇక్కడ నుంచి మనం. కైట్ ఎగిరేస్తున్నావా అక్క? నమస్తే.
నువ్వు ఎవనువో నాకు తెలియదు, ఎవడువో నాకు తెలియదు.
ఇక్కడ చూసుకున్నట్టయితే అన్న ఇప్పుడు ఒకటి బతికిన చేప తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు అది వెయిట్ వేసి ఇక్కడ ఎంత వస్తుందని చూపిస్తారు. వాళ్ళే డ్రెస్సింగ్ చేసి వాళ్ళే ముక్కలు కొట్టిస్తారు అనమాట. అదంతా కూడా క్లీన్ చేసి.
తగ్గుందా లేదా? మాట్లాడుతుందా లేదా?
మమ్మల్ని తీసినా వద్దన్నాం మేమైతే.
మాట్లాడుతుందా?
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనే అన్నా కిరణ్ కుమారు ఉంటానా అన్నా నమస్తే.
నీ పేరు చెప్పు. అవా మాట్లాడతారా?
ఐదున్నర ఐదున్నర రెండు వందలు తీసేసి రెండు వందల గ్రాములు రెండు వందలు తీసేస్తే ఐదున్నర. ఐదున్నర
ఎంత?
అది రెండు వందలు ఇదా? రెండు కిలోలు.
ఐదు మూడు వందలకి ఇవ్వండి.
ఎందుకు? ఇగో రెండు వందలు తీసేసి ఇగో.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు.
ఈ కాలువ ఎక్కడ కలుస్తుంది? ఈ కాలువ ఎక్కడ కలుస్తుంది? ఈ కాలువ కాలువ వైరా వైరా కాలువ వచ్చేసి ఇది వైరా సైడ్ కలుస్తుంది అంట ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఎత్తిపోస్తుంది ఇదంతా కూడా. సో ఇది వచ్చేసి పెద్ద కాలువ అనమాట ఇది. సో ఇక్కడ చూసుకుంటే మనకు కమాన్ ఉంది, welcome అని. చూసారు కదా కాలువ ఎంత పెద్దగా ఉన్నది, చాలా పెద్దగా ఉన్నది. వీడియోలో కొంచెం చిన్నగా వచ్చాము కానీ ఎలా ఎత్తిపోస్తుందో చూడండి. అంటే ఇంతకుముందు అటు పైన చూపించాను కదా, సో అక్కడ నుంచి అనమాట ఇది కూడా వచ్చేది మనకి. సో అటు ముందుకు వెళ్తే పాలేరు ఊరు ఉంటుంది అనమాట. అది చేపలు అమ్మే వాళ్ళు అంతా స్టే చేసేది ఇక్కడ.
అరవై రూపాయలు పొట్టు కొట్టుతాయి అది చేప కోసినందుకే. నువ్వు పొట్టు కొట్టు, నేను నీకు కొత్త, నీకు ముప్పై నాకు ముప్పై. నేను కొత్తనగా పొట్టు కొట్టు అంట, నాకు ముప్పై నాకు ముప్పై.
తిన్నానా ఇది?
వాళ్ళ దగ్గర చేపలు తీసుకున్నాం అనుకోండి, వాళ్ళే కొంచెం క్లీన్ చేసి వాళ్ళే ముక్కలు కోసిస్తారు అనమాట. దానికి మంచిగా పసుపు ఉప్పు వేసి మంచిగా తోమి మనకు మళ్ళీ ఇస్తారు అనమాట.
మంచిగా రుద్దు తమ్ముడు, వీడియో చెప్తాడు, మంచిగా రుద్దు.
ముక్కలు కూడా మంచిగా చేస్తారు వాళ్ళు కూడా.
దగ్గర పోవాలి పోవాలి.
ఏ ఊరు పోవాలి? దగ్గరేనా?
ఫ్రై కొరకు అడవా?
రోజు ఇదే ఇక్కడే ఉంటారా నాకు మీరు?
ఇక్కడే ఉంటాను రోజు ఇక్కడే. ఆ సొంతూరు పాలేరు ఈ ఊరేలే కానీ ఇక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటది. ఇల్లులు అక్కడ ఉంటాయి. ఉదయం ఏడు గంటలకు వస్తాము. ఆ మేము నాలుగు ఐదు గంటలకు లేచి చేపలకు పోతాం అనమాట. ఎక్కడ ఎక్కడ పట్టే వాళ్ళ దగ్గర పోయి కొనుక్కొస్తాం. కొనుక్కొచ్చి అమ్ముకుంటాం అనమాట. ఇల్లు తొమ్మిది గంటలకు వస్తారు అన్నలు గట్ట కట్టుకొని. ఇక ఆడవాళ్ళు మగవాళ్ళని కలిపి అమ్ముకుంటాం అనమాట. సాయంత్రం ఏడింటి దాకా అమ్ముకొని సాయంత్రం ఏడు గంటలకు ఇంటికి వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఇక్కడ పట్టినా ఇక్కడ పట్టు ఇక్కడ పడతారు, ఇక్కడ పొద్దుగాల పడతారు అట్లా.
ఇక్కడ లోకలే, లోకల్ చేపలే. అంటే ఇంతకుముందు విజయవాడ అతను వ్యాపారం ఏ పోసేది, అప్పుడు ఆరు నెలలు బంద్ ఉండేది, ఆరు నెలలు పట్టేది. ఇప్పుడు ఏంటంటే ప్రైవేట్ గా ఇప్పుడు గవర్నమెంట్ సీట్ పోస్తుంది, పదమూడు లక్షలు పిల్ల పోస్తుంది గవర్నమెంట్. మూడు వందల అరవై రోజులు మత్స్యకార సొసైటీ సభ్యులు పట్టుకోవడం అనమాట, ఆపడం అనేది లేదు. ఇక చిన్న వాళ్ళు లేకుండా పెద్ద వాళ్ళు వేసి పడతారు చేపలు. వాళ్ళ దగ్గర మేము కొనుగోలు చేసి మేము మార్పారు అని అమ్ముకుంటాం మళ్ళీ మేము.
అవునా?
మూడు వందల అరవై ఐదు రోజులు ఇక ఒక రోజు బంద్ అనేది ఉండదు. మా ఫ్యామిలీలలో ఏమైనా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఏమైనా జరిగితే బంద్ చేసుకుంటాం తప్ప ఇక చేపలు అయితే ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఖచ్చితంగా దొరుకుతాయి.
కొట్టండి, మాకు ఫోన్ పే ఉంది.
చేపలు మంచి మొక్కలు మంచిగా కడిగి రావాలి.
ఆ ముప్పై కొట్టించుడు.
ఉప్పు తిప్పి పంపిస్తాం, ఐదు గంటల దాకా ఖరాబ్ కాకుండా ఉండటానికి.
అవును.
మేము ఇద్దరు కలిపి ఐదు గంటల దాకా ఖరాబ్ కాకుండా ఉంటాయి. వాళ్ళు చేపలు కోయటం కూడా పాత విధానం, ఉప్పు వేసి రుద్దటం, కత్తి పెడుతూ కోయటం. అదే
నువ్వు అలా పడతావు అల్లా.
బాబా ఇరవై రూపాయలు ఉన్నాయి చూడు, ఇరవై.
అర్ధ రూపాయలు పిల్ల కూడా లేదు. ఇందాక ఉన్నాయి, ఉంటే
టీవీలో వస్తారా?
ఆ ఫోన్లో యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్లో వస్తుంది అనమాట అది.
ఈ దేశాల్లో చెప్తే చూస్తారు చూస్తారు.
బాబాయ్ చిల్లర యాభై
ఇంకున్నాయా కట్టెలు అలాంటి?
ఇంకో కాలువ అనమాట ఇది, బ్రిడ్జ్ కింద నుంచి వస్తుంది అనమాట ఈ వాటర్ ఇప్పుడు. సో ఇవేమో ఇటు సైడ్ నుంచి పొలాలకు వేరే ఉంటాయి కదా, పొలాలకు వెళ్ళేవి అనమాట ఇవన్నీ. సో ఇక్కడ నుంచి ఈ రోడ్డు కింద నుంచి పోతున్నాయి ఇప్పుడు వాటర్. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కింద నుంచి పోతున్నాయి అనమాట ఈ వాటర్. ఇప్పుడు బ్రిడ్జ్ నేనున్న రోడ్డు పైన రోడ్డు పైన ఉన్నా కదా, ఇప్పుడు ఇవి నా కింద నుంచి పోతున్నాయి అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఈ కాలువలు అంటే ఈ రిజర్వాయర్ నుంచి కొన్ని గేట్లు ఎత్తనీకి ఇక్కడ నుంచే ఉంటుంది అనమాట ఇది. ఇదేనండి గేట్లు. ఇంతకుముందు ఇదే గేట్లు కూలిపోవడం వల్ల ఇక్కడ పెద్ద ప్రవాహం కూడా వచ్చింది అనమాట. సో అప్పుడు ఇంతకుముందు వాటర్ వచ్చినప్పుడు ఈ పైన ఉంటుంది కదా ఈ బ్రిడ్జ్ అంత దగ్గర నుంచి అంత హైట్ నుంచి వాటర్ పోయిన రోజు ఉందన్నమాట ఇక్కడ నుంచి. సో అక్కడ చేపలు కూడా పడుతుర్రు. ఇక్కడ వచ్చేసి చేపలు కూడా పడుతురు అనమాట. లోపల దిగేసారు ఆల్రెడీ. అంటే వీళ్ళకి ఇదే వృత్తి కదా. సో ఇక్కడ వీళ్ళిద్దరు ఉన్నారు, ఇక్కడ ఇంకో బాబాయ్ ఉన్నాడు. ఇప్పుడు మనం గేట్ల దగ్గరికి వచ్చినాం అనమాట. ఇది ఫుల్ అయిపోయినప్పుడు గేట్లు కొన్ని ఎత్తేస్తారు కదా. సో అది కాలువ, ఇంతకుముందు కాలువ దగ్గర పోయినా ఇప్పుడు ఇది బయట గేట్లు ఎత్త ఎత్తేస్తున్నానికి వచ్చినాం అనమాట. ఇది సో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంతకుముందు ఇక్కడ ఈ గేట్ల హైట్ నుంచి పోయింది అనమాట వాటర్. ఇక్కడ ఈ హైట్ నుంచి పోవడం వల్ల అక్కడ కనిపిస్తున్న బ్రిడ్జి ఉంది కదా రోడ్డు, ఈ రోడ్డు కొట్టుకుపోయింది ఫ్రెండ్స్. ఇదంతా అసలు కూలిపోయి అక్కడ ముందు ఇక్కడ కనిపిస్తుంది కదా బంకు, ఇంకొంచెం జూమ్ చేస్తా చూడండి. ఇక్కడ ఈ బంకు దగ్గర మొత్తం అసలు మొత్తం కొట్టుకుపోయింది అనమాట. ఇక్కడ ఏమీ లేకుండా ఇది ఒక పెద్ద న్యూస్ అయిపోయింది ఆ రోజుల్లో. ఒక వన్ ఇయర్ బ్యాక్ బ్యాక్ అనుకుంటా ఇది జరిగింది. సో అప్పుడైతే ఇదంతా వాటర్ అయిపోయింది, పెద్ద హైట్ నుంచి పెద్ద ప్రవాహం వచ్చిపోయింది, ఇవన్నీ కొట్టుకుపోయినాయి అనమాట. ఇక్కడ పెద్ద ఈత చెట్లు అవన్నీ ఉండే. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదేనండి పాలేరు రిజర్వాయర్ ఇది. అండ్ మా చిన్నప్పటి నుంచి కూడా ఇది ఇలాగే ఉంది. అండ్ మా చిన్నప్పుడు ఇక్కడ కొన్ని మెమొరీస్ కూడా ఉంటాయి అన్నమాట. మేము మా ఊళ్ళో మేము మా ఏజ్ పూర్వాలం వినాయకుని పెట్టినప్పుడు కూడా ఇక్కడికే వచ్చేవాళ్ళం అనమాట. అంటే మన ఊళ్ళలో చెరువులు కాస్త అప్పుడు ఆ టైన వాటర్ తక్కువ ఉంటుండే. సో అప్పుడు ఆ టైన వాటర్ తక్కువ ఉన్నప్పుడు ఇక్కడికే వచ్చేవాళ్ళం అనమాట. మా చిన్నప్పుడు ఆటో వెహికల్ తీసుకొని వచ్చేవాళ్ళం. సో మా పెద్దవాళ్ళు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళతో పాటు వచ్చేవాళ్ళం అనమాట. చాలా ఇయర్స్ అయిపోయింది వచ్చి ఇక్కడికి కూడా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదే ఫ్రెండ్స్, ఆ రోజు బ్రిడ్జి అక్కడ గేటు విరిగిపోవడం వల్ల ఇక్కడ ఇదంతా కూలిపోయింది అనమాట. కూలిపోయి ఇక్కడ చెట్లు ఇవన్నీ కొట్టుకుపోయినాయి అనమాట. సో ఇక్కడ ఈత చెట్లు ఇవన్నీ చాలా ఉంటుంది. లోపల ఈత చెట్లు కళ్ళు అమ్మే వాళ్ళు కూడా ఉంటారంట ఇక్కడ. సో ఇక్కడ సిమెంట్ ఇటుకలు తయారు చేసే కంపెనీ కూడా ఉంటుంది అనమాట. వాళ్ళు కట్టుకున్న ఇల్లు ఇక్కడ. సో ఆ రోజు గేట్లు పడిపోవడం వల్ల ఇక్కడ పెద్ద ప్రవాహం లెక్క వచ్చేసి ఇదంతా కొట్టుకుపోయి వాళ్ళు చనిపోయారు కూడా, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ టైన. సో ఇక్కడ బంక్ ఉంది కదా, ఈ పెట్రోల్ బంక్ కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇది కూడా మొత్తం స్టాప్ అయిపోయింది, మొత్తం కొట్టుకెళ్ళిపోయి ఇదంతా వాటర్ ఒకనొక టైంలో బ్రిడ్జి మొత్తం ఈ రోడ్డు అంతా పోయింది. దీని నుంచి మొత్తం వాటర్ వచ్చింది అన్నమాట అప్పుడు ఇంతకు ముందు.
సో ఇదేనండి బంకు. ఈ పెట్రోల్ బంక్ మొత్తం కొట్టుకెళ్ళిపోయింది అనమాట. ఆ రోజు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఇంతవరకు రిపేరే కాలేదు.
చూసారా ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ ప్లేస్ వచ్చేసి నాగనిగూడెం దగ్గర ఉంటది అనమాట. నాగనిగూడెం పాలేరు రిజర్వాయర్ అనేది ముందు ఉంటది. ఈ లొకేషన్, ఈ వాటర్ అంతా కూడా వచ్చేసి మనం ఇక్కడ వచ్చి ఇదంతా చూసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో కలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక.